హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో కరెంటుకి సంబంధించిన అంటే గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంటు కోసం నిర్వహించిన సర్వేలో ఎంతమందిని సెలెక్ట్ చేశారు అంటే ఇంకా ఎందుకని మా దాకా రాలేదని చాలామంది మాకు సర్వేకి రాలేదని చెప్పేసి అని అడిగేవాళ్ళు చాలామంది ఉంటారండి. నన్ను చాలామంది అడిగారు. వారందరి డౌట్స్ అయితే క్లియర్ చేయడానికైతే నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఆ ఆసరా పెన్షన్స్ పెంచినవి ఎప్పుడు ఇస్తారు, కొత్త వాళ్ళు అప్లై చేసుకున్న వాళ్ళకి ఎప్పటి నుంచి ఇస్తారు మేడం, గృహజ్యోతి పథకం సర్వేకి మాకు రాలేదు, మేము ఏం చేయాలి, ఇంకా ఐదు వందల రూపాయలు గ్యాస్ రావాలంటే ఏం చేయాలి, వచ్చే నెల మీకు జీరో కరెంటు బిల్లు రావాలంటే ఏం చేయాలి అనేది కూడా నేను తప్పకుండా మొత్తం డీటెయిల్డ్గా చెప్తానండి. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ గృహజ్యోతి పథకం అండి. రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంటు కోసం సర్వేకి రాని వాళ్ళందరూ కూడా మీ ఆధార్ కార్డుతో సహా రేషన్ కార్డు, ఆధార్ కార్డు తీసుకొని పట్టణాల్లో నివసించే వాళ్ళు అంటే సిటీలో నివసించే వాళ్ళైతే మున్సిపల్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీరు మీ ఆధార్ కార్డు కంపల్సరీగా రేషన్ కార్డు తీసుకొని వెళ్ళి నమోదు చేయించుకోవాల్సి ఉంటుందండి. లేదు మేము పల్లెటూరు వాళ్ళము, మేము పల్లెటూరులో ఉంటాము అని చెప్పేసి అని గ్రామీణ ప్రాంతాల వాళ్ళైతే ఎంపీడీఓ ఆఫీసులు అన్నీ ఉంటాయండి. ఆ ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి మీ పేరునైతే నమోదు చేయించుకోవాల్సి ఉంటుంది. మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకొని వెళ్ళి. ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద కొంతమందిని మాత్రమే సెలెక్ట్ చేసి, అంటే కొంతమందికి మాత్రం సర్వే చేసి వాళ్ళని పైలట్ ప్రాజెక్టుగా అంటే ఆ పథకాన్ని లాంచ్ చేయాలి కాబట్టి, ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఆ పథకం లాంచ్ చేయడం కోసం పైలట్ ప్రాజెక్ట్ కింద కొంతమందిని మాత్రమే సెలెక్ట్ చేసి సర్వే చేసి వాళ్ళ పేర్లు అయితే నమోదు చేశారండి. మిగతా వాళ్ళందరూ కూడా ఇది నిరంతర ప్రక్రియ కాబట్టి అంటే రెగ్యులర్గా కొనసాగుతూనే ఉంటుంది. మీరు వెళ్ళి మీ మీ దగ్గరలో ఉన్న పట్టణం వాళ్ళైతే కనుక, సిటీలో ఉండే వాళ్ళైతే మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళండి. లేదు మీ గ్రామీణ ప్రాంతాల్లో ఉండేవాళ్ళం అనుకుంటే కనుక ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి మీ పేరునైతే నమోదు చేయించుకోండి. అలా చేయించుకోవడం వల్ల మీకు ఉచిత కరెంటు రెండు వందల యూనిట్ల వరకు కూడా వచ్చే నెల మీకు జీరో బిల్ అయితే వస్తుందండి. ఎలాగైతే మహాలక్ష్మి పథకం కింద ఇప్పుడు బస్సులో జర్నీ చేసే వాళ్ళకి ఎలాగ జీరో బిల్లు కొడుతున్నారో సేమ్ అలాగనే మీకు కరెంటుకు సంబంధించింది కూడా జీరో బిల్ అయితే మైనస్ అయితే వస్తుందండి.
ఇక మీరు ఐదు వందల రూపాయలకి గ్యాస్ ఎలా తీసుకోవాలి, మాకు సర్వే రాలేదు కదా అని చెప్పేసి అని అంటున్నారా? మీరు ప్రజాపాలనలో అప్లై చేసుకున్నారు కదండి, మాకు ఐదు వందలకే గ్యాస్ కనెక్షన్ అయితే కావాలని చెప్పేసి అని అన్నారు కదండి, అడిగారు కదా మీరు ప్రజాపాలన అప్లికేషన్లో. దానికి సంబంధించింది ఆధార్ లింక్ అయితే చేసేసారు కాబట్టి మీరు కంపల్సరీగా మీ ఆధార్ నెంబరు బ్యాంక్ అకౌంట్తో లింక్ అయి ఉండాలండి. ఆ లింక్ అయి ఉండాలి. ప్లస్ ఆ డబ్బులు మీకు బ్యాంక్ అకౌంట్కి రావాలంటే కనుక కంపల్సరీగా బ్యాంక్ అకౌంట్కి అయితే ఆధార్ నెంబర్ లింక్ చేయించుకొని ఉండాలి. ప్లస్ మీరు ఈకేవైసీ కూడా కంప్లీట్ చేయాలండి గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి. అప్పుడైతేనే మీకు ఐదు వందల రూపాయలకి గ్యాస్ అయితే ఇస్తారు. అర్థమైందా అండి? ఇప్పుడు జీరో బిల్లు రావాలంటే మీరు దగ్గరలో ఉన్న మున్సిపల్ ఆఫీస్ కానీ, పల్లెటూరు వాళ్ళైతే కనుక ఎంపీడీఓ ఆఫీస్ కానీ వెళ్ళాలి. జీరో కరెంట్ బిల్లు రావాలంటే. ఐదు వందలకే గ్యాస్ రావాలంటే కనుక మీకు బ్యాంక్కి ఆధార్ నెంబర్ లింక్ అయి ఉండాలి. ప్లస్ గ్యాస్ ఆఫీస్లో మీరు ఈకేవైసీ కంప్లీట్ చేయాలి. ఈ రెండు రావాలంటే కంపల్సరీగా ఈ ప్రాసెస్ అయితే పూర్తి చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఆసరా పెన్షన్స్ అంటే చేయూత పెన్షన్స్ చాలామంది అప్లై చేశారు కదండి. వారందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అండి. మార్చి ఎండింగ్ కల్లా వాళ్ళకైతే కొత్త పెన్షన్లు రిలీజ్ చేయాలని చూస్తున్నారు. ప్లస్ పాత వారికి కూడా పెంచినవి అందరికీ కలిపి, పాత వాళ్ళకి కొత్త వాళ్ళకి అందరికీ కూడా కలిపి పెంచిన అమౌంట్ తోటి ఇవ్వాలని చూస్తున్నారండి. అది మార్చి ఎండింగ్ లోపల మనకు గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. ఆసరా పెన్షన్స్ పెంచినవే కాదండి, కొత్త వారికి పాత వారికి అంతేకాదు ఇంకా మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు ప్రతి ఒక్క మహిళకి ఇస్తానని చెప్పారు కదండి. అవి కూడా ఆ పథకాన్ని కూడా లాంచ్ చేయాలని చూస్తున్నారు. ఈ వంద రోజుల్లో కంప్లీట్ కావస్తున్నాయి కదండి, అందుకనే వంద రోజుల లోపల అన్నీ కంప్లీట్ చేసి చూపిస్తామని చెప్పేసి అని అంటున్నారండి కాంగ్రెస్ గవర్నమెంట్ వారు అయితే. ఇంకెందుకంటే ఆలస్యం, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి మాకు.